నమస్తే friends, welcome back to our channel. Friends, పాకిస్తాన్కు చెందిన ఒక చిన్న అమ్మాయి గొర్రెలను కాస్తూ పొరపాటున భారత సరిహద్దు వద్దకు వచ్చేసింది. అయితే ఆమెను గమనించిన సైనికులు వెంటనే ఆమెను ఆపేశారు. ముందుకు అడుగు వేశావంటే కాల్ చేస్తామని హెచ్చరించారు. ఇక అప్పుడు ఒక సైనికుడు ఈ విధంగా అన్నాడు, సార్, ఈ అమ్మాయి పాకిస్తాన్ నుంచి ఇటువైపుగా వచ్చినట్లుంది, ఈమెను పట్టుకొని స్టేషన్కు తీసుకువెళ్దాం. అయితే ఆ మాటలు వినగానే ఆ చిన్నారి భయంతో అక్కడే వణికిపోయింది. అప్పుడే అక్కడికి మరో సైనికుడు వచ్చి గట్టిగా ఈ విధంగా అన్నాడు, మీకు సిగ్గుగా అనిపించట్లేదా? ఒక చిన్న పిల్లని నేరస్తురాలిగా చూస్తున్నారా? కానీ ఎవ్వరూ కూడా అతని మాట వినలేదు. అయితే ఫ్రెండ్స్, ఆ తరువాత ఆ అమ్మాయికి ఏమైందో తెలిస్తే మీ మనసు నిజంగా కరిగిపోతుంది. ఎందుకంటే ఈ వీడియో ఎంతో హార్ట్ టచింగ్గా మరియు ఎమోషనల్గా ఉంటుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఆ రోజు మధ్యాహ్నం ఎండ మండిపోతూ ఉంది. భారత్ మరియు పాకిస్తాన్ సరిహద్దు బోర్డర్ అది. ఎడారిలో ఇసుక మండిపోతున్నట్లుగా ఉంది. వేడిగాలులు ముఖాలపై అగ్గి కణాల్లా తాకుతూ ఉన్నాయి. కంటికి కనిపించేంత దూరం వరకు కంచె తీగలు, ఎత్తైన గస్తీ పోస్టులపై అప్రమత్తంగా నిలిచిన సైనికులు, భుజాలపై పెద్ద పెద్ద తుపాకులు, చుట్టూ నిశ్శబ్ద వాతావరణం. అప్పుడే ఒంటెల గంటల శబ్దం, గాలిలో ఇసుక ఎగిరిన శబ్దం మాత్రమే వినిపిస్తూ ఉంది. అంతలో ఒక్కసారిగా ఒక సైనికుడి చూపు సరిహద్దు వైపు పడింది. అరే, అక్కడ చూడండి అని అతడు గట్టిగా అరిచాడు. అందరూ వెంటనే అలర్ట్ అయ్యారు. దూరంలో ఒక గొర్రెల గుంపు కనిపించింది. వాటిని నెమ్మదిగా నడిపిస్తూ ఒక చిన్న ఆకారం, చేతిలో చిన్న కర్ర, వయస్సు 10 ఏళ్లలోపే ఉంటుంది. సరిహద్దులో ప్రతి కదలిక అనుమానమే కదా. ఈ అమ్మాయి నిజంగా చిన్నపిల్లేనా, లేదంటే ఏదైనా మోసమా? సైనికులు వెంటనే ఆమెను చుట్టుముట్టారు. ఏ ఆగు, అక్కడే ఆగు. అయితే మెరుపులా వచ్చిన ఆ మాటకు, ఆ అరుపుకు ఆ అమ్మాయి ఉలిక్కి పడింది. వణుకుతున్న పెదవులతో ఈ విధంగా అంది, సార్, నేను దారి తప్పిపోయాను. సైనికుల కళ్ళల్లో అనుమానం. దారి తప్పిపోయావా? అది కూడా ఇక్కడ సరిహద్దు ప్రాంతంలో. ఆ అమ్మాయి కళ్ళ నుంచి కన్నీళ్లు జారాయి. కర్రను గట్టిగా పట్టుకుంది. గొర్రెలను కాస్తూ వచ్చానండి, తప్పిపోయాను నిజంగానే. ఆ గొంతులో అమాయకత్వం స్పష్టంగా ఉంది. కానీ సైనికులు నమ్మలేదు. ఎవరికి తెలుసు, ఇదేమైనా నటన కావచ్చు కదా. అమాయకుల రూపంలో గూఢాచారులు కూడా అప్పుడప్పుడు వస్తారు కదా. పట్టుకొని పోస్టుకు తీసుకువెళదామని ఆదేశం వచ్చింది. ఆ అమ్మాయి భయంతో వెనక్కి అడుగు వేసింది. వద్దు, నన్ను వదిలేయండి, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ నాలుగు వైపులా సైనికులు. ఆమె గట్టిగా ఏడవసాగింది. గొర్రెల గుంపు చెదిరిపోయింది. కొద్ది నిమిషాల్లోనే ఆమెను పోస్టుకు తీసుకువెళ్లారు.
చిన్న చేతిని బలమైన చేతులు పట్టుకొని ఉన్నాయి. సార్, నేనే తప్పు చేయలేదు. మా అమ్మకు జబ్బుగా ఉంది. కానీ దేశ భద్రతే సైనికుల కర్తవ్యం కదా. అప్పుడే ఒక గంభీర స్వరం వినిపించింది. ఇక్కడేం జరుగుతుంది? కెప్టెన్ అరుణ్ సింగ్ బయటికి వచ్చాడు. 35 ఏళ్ల వయస్సు, తీవ్రమైన అగ్గిలాంటి చూపు, భుజాలపై స్టార్స్. సార్, ఈ అమ్మాయి సరిహద్దు దాటి వచ్చింది. పాకిస్తాన్ అమ్మాయి. ఈమె మీద మాకు అనుమానంగా ఉంది అని చెప్పాడు. అయితే అరుణ్ చూపు ఆ అమ్మాయి మీద పడింది. వణుకుతున్న ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి కళ్ళల్లో కన్నీళ్లతో నిండిన కళ్ళను చూశాడు. వెంటనే అతను గట్టిగా ఈ విధంగా అన్నాడు, మీకు సిగ్గుగా లేదా? 10 ఏళ్ల పిల్ల ఉగ్రవాదిలాగా చూస్తున్నారా? అందరూ నిశ్శబ్దం. అరుణ్ మోకాలపై వంగి చిన్నగా ఈ విధంగా అన్నాడు, పాప భయపడకు, ఇక్కడికి ఎలా వచ్చావు? సార్, నా పేరు సైరా. పాకిస్తాన్లోని ట్యాంకు గ్రామం నుంచి గొర్రెలను కాస్తూ తప్పిపోయి వచ్చాను. ఇక కెప్టెన్ అరుణ్ లోతుగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆమె కళ్ళల్లో అబద్ధం కనపడటం లేదని కనిపెట్టాడు. నువ్వేం భయపడకు పాపా, నిన్ను మేము సురక్షితంగా ఇంటికి పంపిస్తామన్నాడు. అలాగే ఆమె తినటానికి ఆహారం, తాగటానికి నీటిని కూడా ఇచ్చాడు. అలాగే ఆమె దగ్గర ఉన్న చిన్న కర్రను ఆమెకు అలాగే ఇచ్చేశాడు. ఇక రాత్రంతా నిశ్శబ్దం. కానీ సైరాకు నిద్ర రావటం లేదు. కళ్ళ ముందు తన తల్లి ముఖమే కనిపిస్తూ ఉంది. అయితే అరుణ్ మనసులో మాత్రం మరోవైపు యుద్ధం మొదలైంది. ఎందుకంటే అతనుకు తన చెల్లెల రూపమే గుర్తుకొస్తుంది. ఒకసారి ఆడుకుంటూ ఆమె పాకిస్తాన్ వైపు వెళ్ళి ఇప్పటి వరకు తిరిగి రాలేదు. మరుసటి రోజు ఉదయం ఒక సైనికుడు సైరాకు ఒక బిస్కెట్ను ఇచ్చాడు. అయితే సైరాకు మొదటిగా భయంగా అనిపించినా కూడా ఆ తరువాత చిరునవ్వుతో ఆ బిస్కెట్ను తీసుకుంది. అయితే అరుణ్ దూరం నుంచి చూస్తూ చిరునవ్వు నవ్వాడు. అయితే సూర్యుడు ఉదయిస్తే అల్లా కొత్త ఆశ పంపుతాడని మా అమ్మ చెప్పేది అన్న సైరా మాటలు అతని హృదయాన్ని తాకాయి. చివరికి పై అధికారుల ఆదేశం వచ్చింది. ఆ పిల్లను పాకిస్తాన్కు అప్పగించకండి అని ఆదేశం వచ్చింది. అయితే అరుణ్ ధైర్యంగా తన పై అధికారులతో ఈ విధంగా చెప్పాడు, సార్, నేను సైనికుడు కంటే ముందుగా ఒక మనిషిని. ఈ అమ్మాయి మన శత్రువు కాదు. ఆమెకు తన అమ్మ దగ్గరకు వెళ్లాలనే కోరిక మాత్రమే ఉంది. దయచేసి అనుమతి ఇవ్వండి. ఆమె ద్వారా ఎటువంటి ప్రమాదం లేదని నేను హామీ ఇస్తానని చెప్పాడు. చివరికి అరుణ్ మాటలకు సైన్యం అతనికి అనుమతి ఇచ్చింది.
సరిహద్దు వద్ద సైరా పాకిస్తాన్ భూమిపై అడుగు పెట్టగానే దూరం నుంచి ఆమె తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి సైరాను గట్టిగా కౌగిలించుకుంది. అక్కడున్న సైనికుల కళ్ళల్లో కూడా అవే నీళ్లు. సైరా వెనక్కి తిరిగి చూసి ఈ విధంగా అంది. అరుణ్ దగ్గరకు వెళ్ళి, సార్, ఆ దేవుడు మిమ్మల్ని సంతోషంగా ఉంచాలి. మీరు నిజంగా ఆ దేవుడు నా కోసం పంపించిన దేవదూత అని సెల్యూట్ చేసింది. అరుణ్ కూడా తిరిగి చిన్నగా నవ్వాడు. ఆ రోజు అతను తెలుసుకున్నాడు, సరిహద్దులు కేవలం దేశాలను మాత్రమే విడదీస్తాయి అని, కానీ మానవత్వం అనేది హృదయాలను కలుపుతుంది అని. కొన్నిసార్లు ఒక చిన్నారి చిరునవ్వే నిజమైన విజయం కదా. ఆ చిరునవ్వు ముందు తుపాకులు కూడా ఓడిపోతాయేమో అనిపిస్తుంది కదా ఈ కథ గురించి తెలుసుకున్నాక. మరి ఈ కథ మీకు కూడా నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి మన భారత ఆర్మీని మీరు కూడా సపోర్ట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి జై భారత్, జై హింద్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వందే మాతరం. అందరికీ నమస్కారం.